మినిస్టర్ లైన్లో దొరికాడా?
మినిస్టర్ గారు బంగారు ట్రస్ట్ వాళ్ళు చేపట్టిన భూ పంపిణీ కార్యక్రమానికి వెళ్ళారంటనా?
బంగారయ్య ట్రస్ట్ భూ పంపిణీక మనకు తెలియకుండా.
ఆగండి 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 ఆగండి. అంతేకాకుండా కోట్ల విలువైన ఈ భూమిని మినిస్టర్ గారి చేతుల మీదుగా పేద ప్రజలకు పంచే ముందు భూమి పూజతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
మొత్తం పంచాలా?
భలే వరే, మొత్తంగా ఎవరికైనా ఇస్తుందా? పది పర్సెంట్ పేదవాళ్ళకి ఇచ్చి మిగతాదంతా మీదే.
మీరు కూడా పంచలేస్తారే?
అప్పుడప్పుడు
నోట్ చేయలేదు సార్.
సార్
ప్రతాప్ రావయ్యారా?
సార్ ఏంటిదంతా?
భూమి పంపిణీ కార్యక్రమం అయ్యా. ఇందులో పది శాతం పేదలకి, మిగతాదంతా యాజ్ యూజువల్ గా మనం నొక్కేద్దాం.
ఇది ఆల్రెడీ నొక్కేసిన ల్యాండే సార్, మీదే.
అబ్బో, ఇది వీడికి తెలియకుండా నోట్ చేయాల్సిన పంచి.
ఆ రేచర్ల బంగారయ్య ట్రస్ట్ వాళ్ళు అన్నారు చూడు.
రే ఏంట్రా ఈ రిజిస్ట్రేషన్?
దీని గురించి మాకేం తెలియదు సార్. ఈ విషయంలో మీరు ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే మా స్టూడెంట్ లీడర్ దేవతో మాట్లాడుకోండి, అంతే కదా సార్?
పదవిలోకి వచ్చాక ఎక్కడెక్కడ భూములు నొక్కేశారో మీకే ఐడియా లేదనుకుంటా. అయినా ఐదు వందల కోట్ల వాల్యూ చేసే భూమిని పేదోళ్లకు పంచుతున్నావంటే నిజమైన లీడర్ నువ్వే బాబాయ్.
రేయ్, నేనెవరో ఎలాంటి వాణ్ణో తెలిసి కూడా నాతో గేమ్స్ ఆడుతున్నావా? ఎంత కొవ్వురా నీకు!
దీన్నే మా ఏరియాలో బలుపు అంటారు. అయినా మనిషి అన్నాక ఆ మాత్రం బలుపు ఉండాలి బాబాయ్. చిన్నప్పటి నుంచి నాకు గేమ్స్ అంటే తెగ ఇంట్రెస్ట్.
రేయ్, ఇవి డూప్లికేట్ డాక్యుమెంట్స్ రా.
అబ్బో కనిపెట్టేశాడండి. మరి కాలేజ్ విషయంలో నువ్వు చేసిందేంటమ్మా? దొంగ డాక్యుమెంట్స్ తయారు చేయడం మీకు హాబీ ఏమో, మనకదే వృత్తి. ఈ ల్యాండ్ ఎవరు కొనటానికి ధైర్యం చేయరనే ఈ పంపిణీ పథకం పెట్టా. నీకు ఇంకో పంచి తెలుసా? వీళ్ళ కాలేజ్ వీళ్ళకి తిరిగిచ్చే వరకు నీ భూములు ఒక్కొక్కటి నీ చేతుల మీదగానే పంచిపెట్టిస్తూ ఉంటా.
అది నీ వల్ల కాదురా ఖాళీ. సార్, త్రిష అనే ఆవిడ కారు వీడు దొంగతనం చేసినట్టు వాళ్ళ లాయర్ రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారు. Mister, your under arrest. పద స్టేషన్.
చూడండి గారు, అతను ఇప్పుడు స్టూడెంట్ లీడర్. జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే స్టూడెంట్స్ చూస్తూ ఊరుకోరు.
అర్థమైందిగా? అన్నట్టు ఒక చిన్న మాట మర్చిపోయా. ఏ కోర్టులో స్టే తీసుకురావడానికి వెళ్ళేప్పుడు దేవిని చంపేశారో అదే కోర్టులో నేను దేవి పేరుతో స్టే తీసుకొస్తా. ఆరోగ్యం జాగ్రత్త బాబాయ్.
స్టే తెస్తాడంటావా?
అబ్బే, ఇది పేలే పంచి కాదు సార్. అరెస్ట్ అయ్యాడు కదా, లీగల్ గా ప్రొసీడ్ అవడం ఇంపాసిబుల్.
త్రిషాని పిలువు.
ఆ రాజానగరం పిఎస్ ఎవరయ్యా? త్రిష, త్రిష, త్రిష.
ఇదేంట్రా?
వాడు త్రిషనే చెప్పాడు బావా, నేనే హీరోయిన్ త్రిష అనుకున్నా. కర్మరా బాబు.
నమస్తే.
నువ్వు త్రిషావా?
యా, మా అక్కయ్య ఐశ్వర్యరాయ్, చెల్లి నయనతార ఇద్దరూ ఇంట్లోనే ఉన్నారు.
మీకు త్రిష అని ఎవరు పేరు పెట్టారు?
మా సమితి వాళ్ళు. ఎలక్షన్స్ అప్పుడు నా పేరు సత్యవతి, ఎగ్జామ్స్ అప్పుడు నా పేరు సరస్వతి, ఒరిజినల్ గా నా పేరు పుష్పావతి. ఇక నా మొగుడి పేరు, ఇక నా మొగుడు నా మొగుడు ఇలియానా.
మీ కుటుంబ విషయాలు మాకెందుకు గాని ఈ దేవ్ అలియా జయదేవ్ మీ కారు దొంగతనం చేశారని కేసు పెట్టారు, అవునా కాదా?
అవును, పెట్టాను.
That's all your honour. ఈ కారు దొంగను కఠినంగా శిక్షించాలని కోర్టు వారిని కోరుతున్నాను.
ఆపండి సార్, నేను పెట్టిన కేసు అబద్ధం, నాకు అసలు కారే లేదు.
అక్కాళిగా నన్ను టోటల్గా ఇరికించేశాడు.
పేదలకు ఉపయోగపడే బంగారయ్య కాలేజీ మీద కొన్ని రాబందులు రెక్కలు విప్పాయి.
ఇది కోట్రా.
అదే కాలేజీలో చదువుతున్న నా తమ్ముడి ద్వారా ఈ బాబు గురించి తెలుసుకున్నాను. నిజానికి ఈ రోజు ఆ కాలేజీ కేసు మీద స్టే తీసుకురావడానికి ఈ బాబు రావాల్సి ఉంటే అతన్ని చంపడానికి ప్లాన్ చేశారు. ఈ బాబుని పోలీస్ ప్రొటెక్షన్ తో కోర్టుకు రప్పించాలని నేను అబద్ధపు కేసు పెట్టాను. ఈ కాలేజీ కేసు విషయం పోలీసులకు చెబుదామంటే ఎవరిని నమ్మాలో అర్థం కాలేదు. పోనీ పొలిటీషియన్స్ కి చెబుదామంటే వాళ్ళు ఇప్పుడు ప్రజాసేవ మానేసి కులాల కుమ్ములాటలో పడి కొట్టుకు చస్తున్నారు. న్యాయస్థానంలో క్యాస్ట్ కంటే క్యారెక్టర్కే ఎక్కువ విలువిస్తారని మీ సాయం కోసం వచ్చాను. ఒకవేళ నేను చేసింది తప్పనిపిస్తే మీరు ఏ శిక్ష విధించాలనుకుంటే ఆ శిక్ష నాకే విధించండి.
రేచర్ల బంగారయ్య ట్రస్ట్ ఆస్తులకి సంబంధించిన పూర్తి వివరాలను కోర్టులో సబ్మిట్ చేయాల్సిందిగా ఆదేశిస్తున్నాను. ఆ ట్రస్ట్ కేసుపై స్టే విధించడమైనది.
దేవ్, జయదేవ్, the student. లోపల జరిగింది ట్రైలర్ మాత్రమే.
ఈ స్టూడెంట్స్ అంతా దేవుచావు మర్చిపోయి వీణ్ణి చూసి రెచ్చిపోతున్నారు. మళ్ళీ ఒకసారి మనమేంటో చూపించండి రా.
స్టూడెంట్స్ కొడితే ఖాళీ ఊరుకోవడం కదన్నా.
రాయ్, స్టూడెంట్స్ ఎవరు కొట్టమన్నారా?
పెద్దానా, మేమే మీ ఇల్లు ఖాళీ చేసి నీ ఖర్చు తగ్గించాం. నువ్వు హ్యాపీగా మీ వాళ్ళని తీసుకొని నువ్వు వచ్చిన చోటుకి వెళ్ళిపో.
మీ వాడిని అర్జెంటుగా కాలేజీ మార్పించకపోయారనుకోండి, ఒక్కడు కూడా బతకడు.
ఈ రోజుల్లో ఒక పిల్లాన్ని ఎల్కేజీ చదివించాలంటే మేము రక్తం చిందించాల్సి వస్తుందయ్యా. ఎవరో పుణ్యాత్ముడు కట్టించిన కాలేజీలో మేము తక్కువ ఫీజులకి మా పిల్లల్ని చదివిస్తుంటే అది కూడా చూసి ఓర్వలేకపోతున్నారు కదయ్యా.
సిటీకి బతకడానికి వచ్చిన మీకే ఎంత ఉంటే ఇక్కడే పుట్టి పెరిగిన మాకెంత ఉండాలిరా?
చెప్పమ్మా, చెప్పు చెప్పు చెప్పు.
పక్కోడి ఫ్యామిలీ మీద గొడవకెళ్లే ముందు మీ ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవాలి కదా.
ఏంట్రా వాగుతున్నావు?
ఉత్తిత్తి వాగుడు కాదన్నా, మీ ఇంట్లో సామాన్లు బయట పడేయాలా వద్దా అనేది నువ్వు చెప్పే సమాధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బే చూడమ్మా, మీ ఆయనకి బీపీ బాగా పెరిగిపోయినట్టుంది. కూల్ చేయి, కూల్ చేయి.
ఏమండి?
ఏ లక్ష్మి, నువ్వేం కంగారు పడకే, ఒక్కొక్కరిని వచ్చి నరుకుతా కొడుకుల్ని.
ఏంటండి మీరు నరికేది? మీరు పది మందే ఉన్నారు, ఇక్కడ వందల మంది ఉన్నారు. మీలోని ఒక్కొక్కరి ఇంటికి పది మంది వెళ్తే మన పరిస్థితి ఏంటో ఆలోచించండి.
ఎమోషనల్ సీన్ సెంటిమెంట్ ఎందుకులేమ్మా. అన్నా అర్థమైంది కదన్నా, ఇప్పుడు నేను మా ఇంటికి వెళ్ళేసరికి ఏమీ జరగనట్టు ఉండాలి.
ప్లీజ్ అన్నా, మా వాళ్ళని వదిలేయండి అన్నా. అన్నా ఏమైందన్నా? పర్రయింది.
ఖాళీ, నువ్వు చెప్పినట్టే చేసావు. అంటే చేసిన పని నచ్చలేదా?
నచ్చింది, కానీ
ఓ భయమా?
నాన్న చెల్లి గురించి ఆలోచిస్తుంటేనే.
చూడు సంతోష్, మంచోడిని చూసి చెడ్డోడు భయపడచ్చు, తప్పులేదు. కానీ మనిషిని చూసి మనిషి భయపడుతున్నాడు, అందుకే సొసైటీలో ఇన్ని ప్రాబ్లమ్స్. ఇప్పుడు నువ్వు చేసిన పనికి రిజల్ట్ తెలియాలి, అంతే కదా.
కాళీగాడి మాట విని స్టూడెంట్స్ అంతా ఒక్కటే ఎదురు తిరిగారన్నా, ఏం చేయలేకపోయాం.
అన్నా, ఆ స్టూడెంట్స్ ఇప్పుడే మా ఇంటి మీద దాడి చేశారన్నా.
అన్నా, స్టూడెంట్స్ మా ఇంటి మీద పడ్డారన్నా. అన్నా, ఆ స్టూడెంట్స్ మా ఇంటి మీద పడి అటాక్ చేశారన్నా.
ఆ కాళీగాడు ఎక్కడున్నాడు ఎతకండ్రా. అన్ని రోజు రోడ్ల మీద తరిమి తరిమి కొట్టాలి.
నమస్కారం, నా పేరు C S Rao. Face to face కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రముఖ యువజన నాయకుడు ప్రతాప్ గారు మన స్టూడియోకి వచ్చారు. Welcome mister Pratap.
Thank you very much. ఇంత మంచి ప్రోగ్రాంలో పాల్గొంటున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
వచ్చే ఎన్నికల్లో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని తెలిసింది, నిజమేనా?
వేలాది మంది నా అభిమానులు నన్ను ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు. వాళ్ల కోరిక తీర్చడానికి నేను రాజకీయాల్లోకి రావడం తప్పడం లేదు.
మీరు మినిస్టర్ గారి శిష్యుడని, ఆయన అండతోనే రేచర్ల బంగారయ్య ట్రస్టుని కబ్జా చేశారని ఆరోపణ ఉంది. అది మీ రాజకీయ భవిష్యత్తుకు మైనస్ కదా?
<laughs> చూడండి, రేచర్ల బంగారయ్య మినిస్టర్ గారు ఒకప్పటి రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి ఇదంతా సహజం. ఇదంతా ప్రతిపక్షాల కుట్రండి, వాళ్ళకేం పనిలేదు. అయినా ఆ బంగారయ్య ట్రస్టుపై కోర్టులో కేసు విచారణలో ఉన్నప్పుడు నేనేం మాట్లాడకూడదు.
మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు పదిహేనో ఏటే గంజాయి అమ్ముతూ పట్టుబడి జైలుకి వెళ్ళినట్టు తెలిసింది. మీ రెండో భార్య పాస్పోర్ట్ కేసులో అరెస్ట్ అయిన సంగతి ఏంటి?
అందులో కూడా కావాలని ఇరికించారు. నాకేం సంబంధం లేదు, ఆవిడెవరో కూడా నాకు తెలియదు. ఇదంతా మీడియా సృష్టి.
ప్రజానాయకుడిగా ఉన్నారు, మీ మీద మీడియా దృష్టి ఉంటుంది.
సారీ రావు గారు, నా పర్సనల్ లైఫ్ నా ఇష్టం.
సమాజానికి రోల్ మోడల్గా ఉండాల్సిన పొలిటీషియన్కి పర్సనల్ లైఫ్ వేరుగా ఉంటుందా?
ఇష్టం వచ్చినట్లు ప్రశ్నలు అడిగితే చెప్పడానికి నేను సిద్ధంగా లేను. నమస్తే నమస్తే, తీసుకోండి.